అందరికీ నమస్కారం. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ కెఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో రుచికరమైన ఆరోగ్యకరమైన నేతితో గోండు లడ్డు ఎలా తయారు చేయాలో స్వీట్ షాప్లో లాగా చూద్దాం. ముందుగా మీరు కేజీ ఖర్జూర పండు, 300 గ్రాములు జీడిపప్పు, 200 గ్రాములు బాదం పప్పు బద్దలు, పుచ్చపప్పు 100 గ్రాములు, సన్ఫ్లవర్ సీడ్స్ 100 గ్రాములు, గోండు 150 గ్రాములు, పిస్తాపప్పు 75 గ్రాములు, సన్నగా తరిగి ముక్కలండి 75 గ్రాములు, నెయ్యి 200 గ్రాములు, యాలకుల పొడి తీసుకొని బెల్లం ఒక 200 గ్రాములు తీసుకొని సిద్ధంగా ఉంచండి. ముందు ఒక కళాయి తీసుకొని కళాయిలో కొద్దిగా నూనె వేసుకొని గోండుని అందులో వేసి సన్న కాక మీద వేపండి. అవి వేపితే పేలాల్లాగా మనకి పొంగి అవుతాయి. అవి తీసుకొని ఒక పళ్ళెంలో ఆరబెట్టండి. తర్వాత ఇంకొద్దిగా నూనె వడ్డించుకొని జీడిపప్పు వేపండి. జీడిపప్పు వేపిన తర్వాత జీడిపప్పు వేపు పూర్తయ్యే ముందు దానిలో పిస్తాపప్పు, పుచ్చపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్ వేసి కొద్దిగా వేడెక్కగానే దించేయండి. దించేసి పళ్ళెంలో ఆరబెట్టుకోండి. తర్వాత ఒక బాండీ తీసుకొని బాండీలో 200 గ్రాముల బెల్లం మెత్తగా చేసుకొని కొద్దిగా నీరు పోసుకొని పాకము లడ్డూ పాకం మీద కొద్ది తక్కువ ఉండాలండి. మనం ఇలా అంటే బాగా జిగురుగా అంటే మనకి లడ్డూ పాకం బాగా జిగురు మీద కొద్ది తక్కువ ఉండాలి. అలా ఉంటే మీకు సరిపోతుంది. అలా మీరు తీసుకోండి. ఈ రెసిపీ స్టార్ట్ చేసిన తర్వాత తడి నీళ్ళు అనేది తగలకూడదండి. 1 లీటర్ నీళ్లు వేడి చేసి లీటర్న్నర పక్కన పెట్టుకోండి. మీరు చేయి కడుక్కోవడానికి కానీ ఏట్లకైనా సరే. అప్పుడు ఆ పాకం మీరు లడ్డు కంటే కొద్దిగా దెబ్బ వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఖర్జూర పండు సన్నగా నిలువుగా కోసుకొని పెట్టుకున్న ఖర్జూర పండుని తీసుకొచ్చి దానిలో వేసి చక్కగా కలపండి. కొద్దిగా కలిపిన తర్వాత మెత్తపడుతుంది. బాగా కొద్దిగా మెత్తపడిన తర్వాత ఈ పప్పులన్నీ దానిలో కలపండి. జీడిపప్పు, బాదం పప్పులన్నీ కలిపి మొత్తం పొయ్యి మీద ఉండగానే అవన్నీ కలుపుకోండి. కలిపిన తర్వాత యాలక్కాయల పొడి కూడా కలుపుకొని కిందకి దించి పొయ్యి మీద ఉంచండి, స్టవ్ కట్టేసి. అప్పుడు ఈ గోండుని మిక్సీలో వేసుకొని పొడిలాగా చేసుకొని పొయ్యి మీద కళాయి ఉండగా ఈ ఖర్జూర పండు దానిలో పూర్తిగా కలిపేసి బాగా కలపండి. కొద్దిగా నెయ్యి దానిలో కలుపుకోండి. ఒక 50 గ్రాముల నెయ్యి పోసి కలపండి. చక్కగా కలిపిన తర్వాత మీకు మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత దాన్ని పళ్ళెంలో ఆరబెట్టుకొని గోరువెచ్చగా ఉండగా గబగబా చుట్టుకోండి వేడి తగ్గేలోపు. ఈ లడ్డూలండి మీకు నెల రోజులు ఉంటాయి, చక్కగా నెల రోజులు ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టకుండానే నెల రోజులు ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టడం వలన టేస్ట్ అనేది డెడ్ అయిపోతుందండి. అది మనకి కూడా హెల్త్కి కూడా ఉపయోగపడదు. మీరు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా మీకు నెల రోజులు ఉంటాయి. సరైన ఒక ప్లాస్టిక్ కంటైనర్లో ఒకటి చూసుకుని చక్కగా పేర్చుకుంటే ఎప్పుడు టిఫిన్ కింద ఉదయం కానీ 11 గంటలు 12 గంటలకు స్నాక్స్ కింద కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా తినచ్చు. ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే కొంతమంది తీపి తినరు, బెల్లం వద్దంటారు. వారి కోసం ఏంటంటే డ్రై ఫ్రూట్ లడ్డు కానీ ఈ లడ్డు కానీ మీరు పొయ్యి మీద కొద్దిగా అంటే ఒక టీ గ్లాసు కంటే తక్కువ నీరు, కొద్దిగా ముప్పో టీ గ్లాసు నీరు పొయ్యి మీద పెట్టి కొద్దిగా మరిగిన తర్వాత, బాగా మరిగిపోతే తక్కువ తగ్గిపోతాయి. కొద్దిగా మరిగిన తర్వాత ఇక కోసుకున్న ఖర్జూర పండుని దానిలో వేసి బాగా కలపండి, మెత్తగా అయిపోతుంది. మరీ జిగురుగా ఎక్కువగా ఉంది, మనం ఖర్జూర పండు పట్టుకొని చూస్తే చేతికి అంటకూడదండి, అంటకుండా చూసుకోండి, మెత్తగానే ఉండాలి. ఈ పప్పులన్నీ కలుస్తాయి కదా మీకు చుట్టుకోవడానికి, ఆ బ్యాలెన్స్ చూసుకోండి. అప్పుడు బెల్లం లేకుండా మీరు చక్కగా డ్రై ఫ్రూట్ లడ్డు కానీ ఈ కానీ చేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఖర్జూర పండు వేడి చేయడం వలన ఏంటంటే దానిలో ఉన్న ఏదన్నా ఒక్కోసారి ఖర్జూర పండు మనకి రావడం లేట్ అయినా ఏ ఇది లేకుండా మనకి నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. మీరు వీటిలో ఏదన్నా మీకు గట్టిపడతాయని అనుమానం ఉన్నప్పుడు ఒక చెంచా నీరు వినియోగించుకోవచ్చు, వేడి నీళ్ళు, బాగా కాసిన నీరు. కానీ ఏంటంటే మనం నీరు వినియోగించడం వలన మనం నిల్వ ఉండే రోజులు తగ్గిపోతాయి.
తర్వాత నేను ఈ వీడియోలో జీడిపప్పులు, బాదం పప్పులని, రంగులని ఇవన్నీ చెబుతున్నాను కదండి. ఇవన్నీ మీకు ఎక్కడ దొరుకుతాయో ఇప్పుడు మీకు నేను చెప్తాను. మ్యూజియం రోడ్లో మనం ఇటు నుంచి చివరికి వెళ్ళిన తర్వాత, ఏలూరు రోడ్లో చివరికి వెళ్ళిన తర్వాత కుడి చేతి వైపున ఆశారాం బాపు మాస్టర్ ఫుడ్స్ అని ఒక పెద్ద షాప్ ఉంటుందండి. రేట్లు రీజనబుల్గా ఉంటాయి, క్వాలిటీలు ఉంటాయి, మంచి క్వాలిటీలు ఉంటాయి. దాని పక్కన కేదార్ ఫుడ్స్ అని ఉంటుంది. నేను ఆశారాం మాస్టర్ ఫుడ్స్లోనే తీసుకుంటాను. అతను రీజన్గా ఉంటుంది. మీరు కొబ్బరి తురుము కానీ ఏవి తీసుకున్నా నెంబర్ 1, నెంబర్ 2 ఉంటాయి. సరుకు నాణ్యత చూసుకుని తీసుకోండి. వాళ్ళ దగ్గర జీడిపప్పు, బాదం పప్పు అన్ని రకాలు ఇంట్లో ఉన్న మన ఇంట్లో బేకరీ ఐటమ్స్ కావాల్సినవి, ఇంట్లో మనం తినడానికి కావాల్సిన చాలా రకాలు ఉంటాయి. మీరు ఒక్క నిమిషం నుంచొని అన్ని రకాలు మనం చూపించరండి, హోల్సేల్ కదా, చూసుకొని మీరు కొనుక్కోవచ్చు. మనకు కావాల్సినవి మామూలు కొనుక్కోవచ్చు. నేను చెప్పే ఈ రెసిపీల్లో రంగులు కూడా వాడమని చెబుతున్నాను. కొంతమంది రంగులకి ఇష్టం లేకపోతే ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. రంగులు వాడిన ప్రాబ్లమే లేదు. ఈవేళ మనం తినే ఫుడ్లో కేవలం ఒక అన్నం, కూరలు తప్పించి, టిఫిన్, ఇడ్లీలు తప్పించి, పునుగులు ఇవి తప్పించి మిగిలిన అన్నిటిలో 100కి 80% అన్నిటిలో కలర్ కంపల్సరీ కలవాల్సిందే. లేకుండా మనం ఏది తింటలేదు. ఐస్ క్రీమ్లు కానీ, బేకరీ కేకులు కానీ అన్ని కలర్సే. కాబట్టి కలర్స్ తిన్న ప్రాబ్లం లేదు. ఒకవేళ మీరు వద్దనే అనుకుంటే కలర్స్ అవాయిడ్ చేయండి. కలర్స్ కూడా వాళ్ళ దగ్గరే ఉంటాయి. ప్యాకెట్స్ ఉంటాయి, చిన్నవి ఉంటాయి, అన్నీ ఉంటాయి. అక్కడ లేకపోతే పక్కన తీసుకోవచ్చు, అలా అన్నమాట. ఇంకోటి ఏంటంటే మీకు ఈ వీడియోలో గోండు గురించి చెప్పాను మీకు. ఈ గోండు అనేది మాస్టర్ ఫుడ్స్లో అనేది మీకు దొరకకపోతే వన్ టౌన్ మాజేటి కాజు హౌస్ అని వన్ టౌన్ ఉంటుందండి. ఆ షాప్లో మీరు తీసుకోండి. ఈ రకాలు కూడా అక్కడ ఉంటాయి. అక్కడ మీద మనకి ఇక్కడ రేట్లు కూడా రీజన్గా ఉంటాయి. రేట్లు చూసుకోండి మీరు. అక్కడ కూడా తీసుకోవచ్చు, అక్కడ కూడా బాగానే ఉంటుంది ఐటము, తీసుకోండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే నేను నా స్వీట్స్ వినియోగించడానికి, తయారు చేయడానికి వినియోగించేటప్పుడు నెయ్యిని హనుమాన్పేటలో ఉన్న రాజా డైరీ ఎప్పటి నుంచో ఉందండి. ఆ రాజా డైరీ వాళ్ళ దగ్గర నేను నెయ్యి వాడతానండి. ఫస్ట్లో చాలా రకాలు వాడాను. నాకు క్వాలిటీ నాకు మనస్ఫూర్తిగా 100% నచ్చింది. మీరు ఇంట్లో డైలీ వారి ఇంట్లో అన్నాల్లో కూడా వాడుకోవడం సూపర్గా ఉంటుంది. మీరు ఆ నెయ్యి తీసుకొచ్చుకొని మన చేసే స్వీట్లలోకి అన్నిటికీ వాడుకోండి. నేను మీకు ఈ చెప్పే ఇన్ఫర్మేషను చక్కగా ఉపయోగపడుద్దని అనుకుంటూ నేను నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, thank you.